ఏపీలో మాదిరి తెలంగాణలో కక్ష సాధింపు చర్యలు లేవని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. తెలంగాణలో kcr అనేది ఒక గతమని ఆయన అన్నారు. ఆయన శకం ముగిసిందని, భవిష్యత్ అంతా కాంగ్రెస్ పార్టీదేనని ధీమా వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తొంభై తొమ్మిది శాతం స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధిస్తుందని ఆయన అన్నారు. జూబ్లీహిల్స్ బైపోల్లో బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై అయిన విషయం ప్రజలకు అర్థమైందన్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధించిందన్నారు.
E formula case, since last last nine months we sent to permission to Honorable Governor, A C B court, not government. We the uh, inquiring this case. Lastly, is given permission. Law will take its own course. There is no revenge politics. Congress will not do. What happened, you know, in formula case, without uh, the election code is there, in, in without in cabinet, uh, without his uh, minister signature, they release the money. Government actually we lost approx- approximately one sixty crores first of all. Then we we record something, then fifty crores net loss to government of Telangana in that, in that case. But uh, inquiry commission given the report. As per the report, law will take its own course. నిన్న గవర్నర్ గారు ఇచ్చిన పర్మిషన్ మీద మా ప్రభుత్వానికి ఎవరి మీద రాజకీయంగా మేము కక్ష సాధన చర్యలు చేపట్టామని మీకు తెలుసు. ట్వంటీ ఫోర్ మంత్స్ అయింది. Lot of complaints including Kaleshwaram to ఈ formula. We are going through legally. They challenge, వాళ్ళే ఛాలెంజ్ చేసాం. మీరు ఎంక్వైరీ చేసుకోరంటే ఎంక్వైరీ చేసాం. ఈవెన్ యాదాద్రి ప్లాంట్ కానీ ఫార్ములా కాసి కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేసుకొని ఏమన్నా వేసుకొని కేసులకు భయపడడం, జైలు పడడం. మేము కేసులు పెట్టాం, మేము అరెస్టులు చేయం. మాకు పొలిటికల్ రివెంజ్ అనేది కాంగ్రెస్ పార్టీలో లేదు. కాంగ్రెస్ పార్టీ పవర్ వస్తుంటుంది, పోతుంటుంది. మేము మేము ఇతర రీజనల్ పార్టీస్ లాగా మీరు AndhraPradesh లో చూస్తుండ్రు, తమిళనాడులో చూస్తుండ్రు, ఈ పార్టీ వస్తే ఆ పార్టీలో వాళ్ళని జైలు వేయడం, ఈ ఆ పార్టీ వస్తే ఈ పార్టీ జైలు. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక్కరినన్నా అరెస్ట్ చేసినా మీరు చెప్పండి. చట్టపరమంగా ఎంక్వైరీ చేసినాం. అది కూడా రిటైర్డ్ జడ్జెస్, వెల్ నోన్ జడ్జెస్తో చేసిన రిపోర్ట్ ప్రకారం గవర్నర్ గారిని ఆ ఏసీ వాళ్ళు పర్మిషన్ అనేది, ఆయన పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏమైందో వేచి చూడాలి మీరు, మేము అంతే కదా తప్ప మాకేం పాత్ర లేదు ఇలా. We are not, మేము బాగా కక్ష సాధించడం ఎప్పుడు చేయదు కాంగ్రెస్.